మొత్తానికి అద్భుతం ఏమీ జరగలేదు, అనుకున్నట్టుగానే ఇండియా మ్యాచ్ ఓడిపోయింది. సౌత్ ఆఫ్రికా క్లీన్ స్వీప్ చేసింది రెండు మ్యాచ్ల సిరీస్ని. సో మరి టీమిండియా గత ఏడాది కాలంలో, ఏడాది క్రితం న్యూజిలాండ్ చేతిలో మూడు సున్నాతో ఓడిపోయింది. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా చేతిలో రెండు సున్నాతో ఓడిపోయింది. లాస్ట్ డే డే ఫైవ్న ఫైవ్ ట్వంటీ టూ రన్స్ చేస్తే టీమిండియా గెలుస్తుంది. ఎవరికి నమ్మకం లేదు. కనీసం డ్రా అయినా చేస్తారంటే అది కూడా లేదు. అద్భుతం జరిగితే తప్ప డ్రా చేయలేము అని అనుకున్నాము. అదే జరిగింది. అద్భుతం ఏం జరగలేదు. బ్యాటర్లు యథావిధిగా మనం డే ఫోర్లోనే కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ వికెట్లను కోల్పోయాము. ఆ తర్వాత సాయి సుదర్శన్ చాలా ఓవర్ డిఫెన్సివ్గా ఆడాడు అతను. సాయి సుదర్శన్, కుల్దీప్ యాదవ్ వెంటనే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన రిషబ్ పంత్ కూడా పెద్దగా స్కోర్ ఏమీ చేయలేదు. మిగతా బ్యాటర్లు కూడా, ధ్రువ్ జురేల్ కూడా మరోసారి నిరాశపరిచాడు. ఇక రవీంద్ర జడేజా అండ్ వాషింగ్టన్ సుందర్ కాసేపు ఏదో ఆడినట్టు చేశారు. అప్పటికే తొంభై రన్స్కే ఆరు వికెట్లు పోయినాయి. ఆ టైంలో వీళ్ళు ఒక ఫార్టీ రన్స్ భాగస్వామ్యం చేశారు. ఏదైనా ఉంది మ్యాచ్లో చెప్పుకోదగ్గది అంటే బ్యాటింగ్ విషయంలో అదే. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వికెట్లు కోల్పోయారు. వన్ ఫార్టీ రన్స్కి ఆల్అౌట్ అయిపోయింది team India. Four nought eight run మార్జిన్తో biggest victory నమోదు చేసుకుంది సౌత్ ఆఫ్రికా. టీమిండియా ఇంత పెద్ద మార్జిన్తో ఎప్పుడూ ఓడిపోలేదు, ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు స్వదేశంలో నాగ్పూర్లో జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. ఆస్ట్రేలియా చేతిలో త్రీ ఫార్టీ ప్లస్ రన్స్ తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత ఇదే బిగ్గెస్ట్ డిఫీట్. ఇక సౌత్ ఆఫ్రికా ఇరవై ఐదేళ్ల తర్వాత ఇండియాలో సిరీస్ని గెలిచింది. మరి టీమిండియానేమో సిరీస్లు స్వదేశంలో క్లీన్ స్వీపులు చేసుకుంటూ వస్తుంటే సౌత్ ఆఫ్రికా మాత్రము వరుసగా సిరీస్లు గెలుచుకుంటూ వస్తుంది. పాకిస్తాన్తో సిరీస్ని లెవెల్ చేసింది, ఇండియాకు వచ్చి సిరీస్ను గెలిచింది. సో మరి ఇది వాళ్ళు ఒక కంప్లీట్ టీమ్గా వాళ్ళు కనిపించారు. At the same time team India మాత్రము అసలు ఏ ఇండివిజువల్ని బ్లేమ్ చేయాలడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ ఫెయిల్ అయ్యారు. గౌతమ్ గంభీర్ ఆ తర్వాత ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడాడు, టెస్టులు గెలవాలి అంటే ఒక ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ సరిపోదు, ప్రతి ఒక్కరూ బాగా పర్ఫామ్ చేస్తేనే గెలుస్తామని చెప్పాడు. అది సౌత్ ఆఫ్రికా ప్రూవ్ చేసింది, ఇండియా ప్రూవ్ చేయలేకపోయింది. స్పిన్ ఆడటంలో చాలా ఇబ్బంది పడ్డారు. అదైతే చాలా పెద్ద కన్సర్న్ అని చెప్పొచ్చు, ఎస్పెషల్లీ ఈ టూర్లో. వాళ్ళ spinner Simon Harmer seventeen wickets తీసి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు సైమన్ హార్మర్. లాస్ట్ ఈ మ్యాచ్లో కూడా అతను ఒక ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీశాడు, అంతకుముందు ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీశాడు, తొమ్మిది వికెట్లు తీశాడు, ప్లేయర్ ఆఫ్ the series. మరి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా మార్కో యాన్సన్ నిలిచాడు, నైంటీ త్రీ రన్స్ స్కోర్ చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో సిక్స్ వికెట్ తీశాడు, సెకండ్ ఇన్నింగ్స్లో ఒక వికెట్ తీశాడు. సో వాళ్ళు ఏ మాత్రం ఇండియాకైతే ఛాన్స్ ఇవ్వకుండా క్లీన్ స్వీప్ చేసి పడేశారు. ఓవరాల్గా చూస్తే కూడా రెండు ఇన్నింగ్స్లో కలిపి సౌత్ ఆఫ్రికా ఏడు వందల నలభై తొమ్మిది రన్స్ చేస్తే టీమిండియా చేసిన runs one forty plus two hundred three forty one runs చేసింది. సెవెన్ ఫిఫ్టీ ఎక్కడ, త్రీ ఫార్టీ ఎక్కడ, almost half half of the runs difference ఉంది. ఇక వికెట్ల పరంగా చూస్తే వాళ్ళు రెండు సార్లు ఆల్అౌట్ చేశారు టీమిండియాని. ఇండియా మాత్రం పదిహేను వికెట్లు మాత్రమే తీసింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫోర్ ఎయిటీ నైన్కి వాళ్ళు ఆల్అౌట్ అయ్యారు. ఆ తర్వాత టూ సిక్స్టీ రన్స్కి ఫైవ్ వికెట్ కోల్పోయిన తర్వాత డిక్లేర్ చేశారు. అంటే పదిహేను వికెట్లే తీసాము, వాళ్ళు ఇరవై వికెట్లు తీస్తే, వాళ్ళు ఏడు వందల యాభై రన్స్ చేస్తే మన వాళ్ళు మూడు వందల నలభై రన్స్ చేశారు. ఈ డిఫరెన్సే మనకు క్లియర్గా అర్థమైపోతుంది కంప్లీట్ డామినేషన్ ఎవరిది ఉంది ఈ మ్యాచ్లో అనేది. సో మొత్తానికైతే టీమిండియా మరో అపకీర్తినైతే మూటగట్టుకుంది స్వదేశంలో. అసలు ఏ బ్యాటర్ కూడా ఆడతాడు అన్న నమ్మకం అయితే కనిపించలేదు, కాన్ఫిడెంట్గా కనిపించలేదు. మనం అంతకుముందు మాట్లాడుకున్నట్టుగా మెంటల్ స్టెబిలిటీ అనేది వాళ్ళంటే మెంటల్గా స్ట్రాంగ్గా కనిపించలేదు. ఆ టెక్నిక్ ఇవన్నీ వదిలేద్దాం, ఇవన్నీ తర్వాత విషయాలు. కానీ ఆ మెంటల్గా స్ట్రాంగ్ అనేది టీంలో అయితే కనిపించలేదు. ఇప్పుడు గత టీంతో పోలిస్తే రోహిత్ శర్మ అండ్ కోహ్లీయే మిస్సింగ్, సరే రవిచంద్రన్ అశ్విన్, ఈ ముగ్గురు మిస్సింగ్. మిగతా వాళ్ళంతా ఉన్నారు కదా. అశ్విన్ కూడా కొన్ని టెస్ట్ మ్యాచ్ల్లో విఫలమైన టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. మరి ఆ ముగ్గురు లేనంత మాత్రాన మిగతా వాళ్ళు ఉన్నారు కదా సీనియర్లు ఆడిన వాళ్ళు, మరి వాళ్ళు ఎందుకు ఆడలేకపోయారు? రిషబ్ పంత్ అలానే ఉన్నాడు, కేఎల్ రాహుల్ అలానే ఉన్నాడు. సో వీళ్ళంతా అంటే టీంలో ఒక హెల్దీ అట్మాస్ఫియర్ ఉందని అయితే నేను అనుకోవట్లేదు. మరి అది ఎవరు ఏం కవర్ చేసినా గంభీర్ ఇప్పటికీ చెప్తున్నాడు, టీం అంతా మేము ప్లాన్ ప్రకారమే ఆడాము, ఒక్కొక్కసారి ఇట్లా అవుతుంది, మీరు ఓన్లీ న్యూజిలాండ్ న్యూజిలాండ్ సిరీస్లో ఓటమినే చూపిస్తున్నారు, కానీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాము, ఏషియా కప్ గెలిచాము, వాటి గురించి ఎవరు మాట్లాడరని సరే తనను తాను డిఫెండ్ చేసుకుంటున్నాడా, నిజాలు చెప్తున్నాడు నిజాలు చెప్తున్నాడా అన్నది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం దాని గురించి. సో ఇదైతే ఖచ్చితంగా ఇది క్లీన్ స్వీప్ గురించే మాట్లాడాలనుకున్నాము. మరి జరిగింది అయితే అది మీ అందరికీ తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. ఎక్కడ మిస్ అయింది తెంబ బవుమాని మనం ఎవరైతే చాలా మంది హైట్ గురించి ట్రోల్ చేశారో ఇప్పుడు అతను అందరికంటే ఎత్తులో నిల్చున్నాడు తెంబ బవుమా. మరి అది ఒక స్పిరిట్తో ఆడాలి ఖచ్చితంగా. ఒక ప్రత్యర్థి జట్టు దగ్గరికి వచ్చేటప్పుడు ఎలాంటి టెక్నిక్స్ నేర్చుకోవాలి, ఏం ఫాలో అవ్వాలి, ఇట్లాంటివన్నీ పక్కా ప్లాన్తో వచ్చింది సౌత్ ఆఫ్రికా. ఇండియా మాత్రం ఆస్ట్రేలియా టూర్ నుంచి రాగానే ఇమీడియట్గానే ఈ మ్యాచ్లు పెట్టుకుంది. ప్లాన్ లేదు, ఏం లేదు. గిల్కి గాయం కారణంగా హిట్ అయిపోయాడు. తర్వాత ఉన్న వాళ్ళల్లో కూడా చాలా మందిని పట్టించుకోలేదు. షమీ లాంటి బౌలర్ను పక్కన పెట్టారు. శ్రేయస్ అయ్యర్ ఇంజురీ కారణంగా తను దూరం అయ్యాడు. సో అజింక్య రహానే అసలు దరిదాపుల్లోనే లేడు, సెలక్షన్కి దరిదాపుల్లోనే లేడు. తను కూడా ఇంకా తను లేడు, పుజారా రిటైర్ అయిపోయాడు. సో ఇట్లా ఉన్న కొద్ది గొప్ప మంది మంచి ఆటగాళ్ళు ఈ రకంగా దూరం అయ్యారు. దీంతో మరి టీమిండియా అయితే ట్రాన్సిషన్ పీరియడ్ అనేమో గంభీర్ చెప్తున్నాడు, కానీ ఈ కెప్టెన్సీ తీసుకున్న తర్వాత శుభ్మన్ గిల్ చెప్పిన మాట ఇది ట్రాన్సిషన్ పీరియడ్ కాదు అని అప్పుడు చెప్పారు. ఇప్పుడేమో ట్రాన్సిషన్ పీరియడ్ అంటున్నారు. సో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. క్లారిటీ తెచ్చుకొని ఒక యూనిట్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఉంటేనే మ్యాచ్లు అనేవి గెలవగలుగుతాం, అది స్వదేశంలోనైనా విదేశాల్లో అయినా.